Hi, this is Ravi. Welcome to today's trending talk. Pushpa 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 ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే పాట వైరల్గా మారింది. పుష్ప టూలో నుంచి రిలీజ్ అయినటువంటి ఈ first single Pushpa Pushpa song బాగా వైరల్గా మారింది. అంతేకాదు, సోషల్ మీడియాలో అత్యధిక మిలియన్లు లైకులతో దూసుకెళ్తుంది. టాప్ ట్రెండింగ్లో కూడా ఉంది. మరి పుష్ప టూ సినిమా ఆగస్టు పదిహేను రిలీజ్ కాబోతుంది. మరి పుష్ప టూ సినిమా చూసే ముందు మీకు కొన్ని విషయాలు చెప్పాలి. అదేంటంటే, పుష్ప సినిమాలో sukumar వదిలేసినటువంటి కొన్ని ప్రశ్నలు పుష్ప టూలో మనకి సమాధానం దొరకాలి. ఆ ప్రశ్నలు ఏంటి, అసలు ఆ ప్రశ్నలకి సమాధానం తెలిస్తేనే పుష్ప టూ హిట్ అయినట్టు. అలాగే ఆ పుష్ప టూ కూడా మనకి ఫుల్ మీల్స్లా ఉంటుంది. ఇంతకీ ఆ ప్రశ్నలేంటో సింపుల్గా డీటెయిల్డ్గా చూద్దాం. అసలు pushparaj ఎవరు? ఎర్రచందనం స్మగ్లర్గా ఎందుకు మారాడు? pushparaj స్మగ్లర్గా మారడం వెనుకున్నటువంటి స్టోరీ ఏంటి? వాస్తవానికి స్కూల్లో చిన్నపిల్లాడి స్టోరీని చూపించారు పుష్ప గురించి. అప్పుడు చేయి ఇలా ఎందుకైంది అనేది మాత్రమే నరేట్ చేశారు. కానీ ఆ తర్వాత యుక్త వయసులో అంటే పదహారు పదిహేడేళ్ళ తర్వాత లేదా ఇరవై ఏళ్ళ తర్వాత అసలుకి పుష్ప ఏమయ్యాడు, కాలేజీ చదువుకున్నాడా, ఆ కాలేజీలో ఏమైనా సంఘటనల వల్ల ఇలా అయ్యాడా అనే స్టోరీని చూపించకుండా దాచేశారు. ఇది కూడా క్లారిటీ ఇవ్వాలి. ఇది ఫ్లాష్ బ్యాక్ రూపంలోనో లేదంటే ఎలాగైనా సరే ఖచ్చితంగా ఈ ఎపిసోడ్ని మనకి తెర మీద చూపించాలి. లేకపోతే ఈ ప్రశ్న మనకి ప్రశ్నలాగే మిగిలిపోతుంది. అలాగే ఆడియన్స్ కూడా ఈ ప్రశ్న మానసికంగా తొలిచివేస్తుంది. అసలు పుష్ప ఇలా ఎందుకు టర్న్ అవ్వడానికి గల కారణాలు ఏమిటనేది క్లియర్ కట్గా ఆడియన్స్కి తెలియాలి. ఇక పుష్ప పెళ్లి చూపుల్లో తన తల్లికి జరిగినటువంటి అవమానం, అంటే పుష్పకి తనకి ఇంటి పేరు లేదు. ఆ ఇంటి పేరుని తెచ్చుకోవాలి. తన అన్నల దగ్గర నుంచి తెచ్చుకుంటాడా? తన తల్లికి జరిగిన అవమానాన్ని రివెంజ్ ఎలా తీర్చుకుంటాడు? ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న, అలాగే చాలా ఇంపార్టెంట్ సీన్. ఈ సీన్ కనుక లేకపోతే అసలుకి పుష్ప టూ సినిమా ఎంత బాగున్నా సరే ఇన్కంప్లీట్గా ఉంటుంది. ఇక మంగళం సీను. మంగళం సీను వ్యాపారం మీద దెబ్బ కొట్టడమే కాదు, తన బావమర్దిని కూడా చంపేశాడు పుష్ప. మరి మంగళం సీను ఏమైనా ఊరుకుంటాడా? దాక్షాయణి ఏమైనా ఊరుకుంటుందా? అసలు వాళ్ళు ఎలా రివెంజ్ తీర్చుకోబోతున్నారు? వాళ్ళు ఏం ప్లాన్ చేశారు? అసలు తలుచుకుంటేనే చాలా క్యూరియాసిటీగా ఉంది. పుష్ప టూలో ఈ ఎపిసోడ్ మాత్రం అదిరిపోవాలి. అందుకు మంచి సమాధానం sukumar చెప్తాడని నేనైతే ఎదురు చూస్తున్నాను. ఇక జాలిరెడ్డి ఎపిసోడ్. శ్రీవల్లిని రూమ్కి రమ్మని పిలిచినటువంటి జాలిరెడ్డిని పిచ్చ కొట్టుడు కొట్టి కాళ్ళు చేతులు ఎరగొట్టాడు మన pushparaj. అయితే అతను బతికే ఉన్నాడు. కానీ బతికొచ్చిన తర్వాత మరి పుష్ప మీద ఎలా రివెంజ్ తీర్చుకోబోతున్నాడు? ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్. ఎందుకంటే దెబ్బలు తిన్న వ్యక్తి కామ్గా ఉండడు కదా, పుష్ప మీద ఎలా రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటాడు. కానీ ఈలోపు పుష్ప నార్మల్ పుష్ప కాదు, పెద్ద డాన్ అయిపోయాడు. మరి ఒక డాన్ని ఈ జాలిరెడ్డి ఎలా ఎదుర్కొంటాడు? అది ఆసక్తిగా ఉండబోతుంది. ఈ ప్రశ్నకు కూడా సమాధానం దొరకాలి.
ఇక సిండికేట్ ప్రెసిడెంట్ అయ్యాక pushparaj తన వ్యాపార సామ్రాజ్యాన్ని మలేషియా వరకు ఎలా విస్తరించాడు? అసలుకి ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యాపారాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి? అంతేకాదు అసలు ఇదంతా చేయడం వెనక మూల కారణం ఏదైతే ఉందో అది ఏంటి అనేది, ఆ సోల్ అనేది ఖచ్చితంగా ఆడియన్స్కి తెలియాలి. అది కూడా డీటెయిల్గా తెలియాలి, చాలా అర్థవంతంగా ఉండాలి. ఇక ఎస్పీ భన్వర్లాల్ షెకావత్ సింగ్ చివరిలో వచ్చి ఫహద్ ఫాజిల్ ఎరగదీశాడు కదా, అందులోనూ allu arjun చేతిలో అవమానపడ్డటువంటి భన్వర్లాల్ షెకావత్ సింగ్ ఎలా రివెంజ్ తీర్చుకోబోతున్నాడు? అధికారికంగా రివెంజ్ తీర్చుకుంటాడా, లేదంటే చాటుమాటుగా దెబ్బేస్తాడా? మరి పుష్ప చూసినటువంటి మీకు వచ్చిన డౌట్ ఏంటి? అలాగే పుష్ప టూ సినిమాలో మీకు రావాల్సిన క్లారిఫికేషన్ ఏంటి? మీరైతే ఏ ప్రశ్న వేస్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.